Audio Jungle.
Hi friends, video వచ్చేసి మనల్ని ఈ మధ్యన మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా Ape auto పంపునాలు చేపిస్తే అన్న rc సామాన్లు అంటే ఏంది, ఒరిజినల్ సామాన్లు అంటే ఏంది అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. దాని గురించి ఒక టాపిక్ అనేది ఇప్పుడు ఈ బండికి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు పంపునాలు చేపించిన మనోడు దీనికి వచ్చేసి పార్ట్స్ చేపించిన పంపులో సామాన్లు వేయించిన పంపు ప్లస్ పంపు ప్లస్ నాజిల్లో పార్ట్స్ వేయించినమాట. ఇరవై రోజుల కింద ఈ పంపుకి నాజిల్కి వచ్చేసి rc సామాన్లు వేయించినమాట. rc rc సామాన్లు వేయించిండు. ఈ rc సామాన్లు వేసిన వేయించినాక ఒక ఇరవై రోజులు దిగి ఇవాళ ఇది స్టక్ అయిపోయింది అనమాట. అయితే వచ్చేసి అసలు ఈ యొక్క rc సామాన్లు అంటే ఏందనేది ఇప్పుడు ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈ యొక్క పంప్ ఈ యొక్క rc సామాన్లు అంటే వచ్చేసి ఏంటంటే నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఏంటంటే ప్యూర్ కొత్త సామాన్లు కాదనమాట. ఇవి ఏంటంటే మనం మామూలుగా ఢిల్లీ సరుకు ఏంటంటే మనం ఈ యొక్క నాజిల్ అనేవి ఏ పార్ట్స్ అయితే పంప్ అనేది నడిచింది. ఇప్పుడు పంప్ అనేది నడిచేటప్పుడు ఏంటంటే ఈ యొక్క చర్య అనేది జరిగింది కదా, ఎక్కడైతే చర్య జరిగిందో ఎక్కడైతే అరుగు, ఇప్పుడు సపోజ్కి ఎక్కడ ఉంది పైన ఇక్కడ చర్య జరిగి దీనికి ఏదో ఒకటి రాపిడి పడి ఇక్కడ అరిగింది అనుకోండి సపోజ్కి, ఆ అరిగి చర్య జరిగి జరిగి అరిగింది కాబట్టి ఆ ఎక్కడైతే అరిగిద్దో అక్కడ కొద్దిగా గ్రైండింగ్ పెట్టి వెల్డింగ్ పెట్టి కొద్దిగా హైట్ లేపి దాన్ని మళ్ళీ కొత్త పంపున ఏ లెవెల్లో ఉంటుందో ఆ లెవెల్లో పెట్టి మనకి సెట్ చేసి పంపడం జరిగింది అనమాట. దాన్ని rc సామాన్లు అంటారు. ఇంకోటి వచ్చేసి ఇంకోటి వచ్చేసి ఒరిజినల్ సామాన్లు అంటే ఒరిజినల్ సామాన్ అంటే ఏంటంటే ఇది ప్రతిది కూడా ఇప్పుడు కంపెనీతో పాటు ఎలా వచ్చిందో బ్రాండ్ అనేది మైకో బాష్ కంపెనీది, అది ఒరిజినల్ సామాన్ అనమాట. rc సామాన్ వచ్చేసి పంపైన నాదులైనా సగం రేట్ ఉంటుంది. అదే ఒరిజినల్ సామాన్ వచ్చేసి డబుల్ ఉంటుంది అనమాట రేట్ అనేది, ఎందుకంటే ఒరిజినల్ ఒరిజినల్ కాబట్టి. అదే ఒకవేళ ఇప్పుడు అదే rc సామాన్ అనుకోండి మనం చేపించవచ్చులే కానీ పంపనాలని చేపించినాక మనం మన ఇష్టం వచ్చిన బీడింగ్ అనేది పెట్టేది కాదనమాట. ఇక దాని ఇష్టం వచ్చిన బీడింగ్ వచ్చింది. కొన్ని మళ్ళీ చూడండి పంపనాదులు అనేది rc సామాన్లు పంపనాలు చేపిస్తే ఏమైందంటే బీడింగ్ కూడా చూడండి. బీడింగ్ ఏంటంటే ఇప్పుడు కొన్ని మళ్ళీ చూడండి ఎలక్ట్ బాగా హెలికాప్టర్ సౌండ్ వస్తాయి. అదే కొన్ని ఇంకా అసలు రావు బీడింగ్ అనేది. అదే పార్ట్స్ మళ్ళీ కొన్నాళ్ళ వరకు అది ఎక్కువ కాలం కూడా లైఫ్ ఎక్కువ ఉండదు అనమాట rc సామాన్లు. కొన్ని మళ్ళీ కొన్ని ఏంటంటే ఈ కస్టమర్ లక్ ఉందనుకోండి, అవి ఏంటంటే rc సామాన్లు వేయించినా కానీ రెండు మూడు సంవత్సరాలు తిరుగుతాయి. అదే ఒకవేళ లక్ అనేది లేకపోతే ఇప్పుడు మన చేర అనేది పోయినట్టు ఇరవై రోజులకి ముప్పై రోజులకి పోద్ది అనమాట. అదే అదే ఒకవేళ మనం ఒరిజినల్ సామాన్లు వేయించిన అనుకోండి, Bosch company original original Maiko Bosch company వేసిన అనుకోండి, అవి ఏమైతే అవి ఏమైతే అంటే మనం ఇష్టం వచ్చిన బీడింగ్ వస్తుంది. ప్లస్ ఏంటంటే మనం ఏ స్టై ఏ స్టైల్ కావాలంటే ఆ స్టైల్లో బీడింగ్ పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మైలేజ్ బరాబర్గా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనం ఈ యొక్క పంపునాదులు ఏంటంటే ఒరిజినల్ మామూలుతో rc సామాన్లతో పోల్చుకుంటే ఒరిజినల్ అనేది లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మంచి diesel diesel filter plus diesel అనేది కరెక్ట్గా మెయింటెనెన్స్ చేసిన అనుకోండి, ఈ యొక్క పంపు నాదులు వచ్చేసి రెండు కూడా దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కూడా వస్తాయి అనమాట. ఇప్పుడు నాలుగైదు సంవత్సరాలు వచ్చేవి కూడా ఉన్నాయి మన దగ్గర. నేను చాలా పనులు బండ్లు చేసిన అనమాట. ఒకప్పుడు పోసేసి ఎంతవరకు కూడా తిరుగు తిరుగు లేకుండా పంపులో అదే మైలేజ్ వస్తుంది, పంపునాదులు ఆగడం అనేది లేదనమాట. కాబట్టి నైంటీ పర్సెంట్ నా తెలిసిన వరకు ఏంటంటే డబ్బులు ఉంటే మాత్రం ఒరిజినల్ సామాన్లు వేయించుకోండి. rc సామాన్లు వేయించుకోవచ్చు, బాగానే ఉంటుంది, నేను వేయొద్దన్నాను. కాదు ఏంటంటే ఒరిజినల్తో పోల్చుకుంటే rc సామాన్లు ఎప్పుడు ఆగిపోతే తెలియదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియోతో మీ యొక్క డౌట్ అనేది క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఓకే, ఈ యొక్క వీడియో ఈ వీడియో ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరి ఎన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.